Hi friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 287 రూపాయల 1 పైసా అయితే ఉంది ఫ్రెండ్స్. అదే 1000 రూపాయలు ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాల 484 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 840 పిలుసు, 20,000 రూపాయలకైతే కనుక 69 దినాల 680 పిలుసు, 30,000 రూపాయలకైతే కనుక 104 దినాల 520 పిలుసు, 40,000 రూపాయలకైతే కనుక 139 దినాల 360 పిలుసు, 50,000 రూపాయలకైతే కనుక 174 దినాల 200 పిలుసు, 1,00,000 రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 348 దినాల 400 పిలుసు. ఇది ఫ్రెండ్స్ కువైట్లో దినార్ రేటు విలువ అయితే కనుక.
నిన్న కువైట్లో దినార్ రేట్ వచ్చి ఒక దినార్కి 287 రూపాయల 30 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుటికి 29 పైసలు అయితే తగ్గి ఈరోజు కువైట్లో దినార్ రేట్ వచ్చి 287 రూపాయల 1 పైసా వద్ద అయితే చేరుకుంది. ఇది ఇవాళ మన కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.